శ్రీమాత్రే నమా నమస్కారం శరణమయ్యప్ప సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థిత్వం దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం పన్నెండు రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నా జీవితం ఎలా ఉంటుంది నా రాజకీయం ఎలా ఉంటుంది ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి జాతకం అనేది జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిది కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి శరణమయ్యప్ప ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది కానీ కాల్స్ చేయకండి వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయాలి సరళమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ డిసెంబర్ నెల మీకు శుభ శుభ అర్ధాష్టమ శని యొక్క అవసాన దశలో ఉన్నారు చాలా రోజులుగా పడుతున్నటువంటి ఒక చిన్న ఇబ్బందికి ఉపశమనం చెప్పచ్చు బృహస్పతి మీకు యోగంగా ఉన్నాడు రాహు అనుకూలం బృహస్పతి ఏడవ ఇంట్లో శని మీ యొక్క ఐదవ ఇంట్లో కేతు ప్రతికూల స్థితిలో పన్నెండవ ఇంట్లో అంగారకుడు ఆరవ ఇంటికి తిరోగమనంలో ఉంటాడు శుక్రుడు డిసెంబర్ రెండు ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిది మూడవ ఇంట్లో మరియు డిసెంబర్ ఇరవై తొమ్మిది నుండి జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు నాలుగో ఇంట్లో ఉంటాడు అన్నమాట కేతు పన్నెండవ ఇంట్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది ఈ నెల మీరు ధైర్యాన్ని పరీక్షించే విధంగా ఛాలెంజింగ్గా ఉంటుంది డిసెంబర్ నెల వృషిక రాశి వారికి ఉన్నత స్థాయి చేరుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు సమాజంలో గొప్ప గొప్ప వారి పరిచయాలు పెరుగుతాయి ప్రస్తుతం పెద్ద నిర్ణయాలు ఏది కూడా తీసుకోకండి మానుకోండి ధనాదాయం బాగా పెరిగే అవకాశం ఉంది జీవిత భాగస్వామి భార్య భర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది ఆదాయం కూడా బాగా ఉంటుంది ఉద్యోగంలో ఆశించిన స్థాయి పదోన్నతి లభించడమే కాకుండా అద్భుతమైనటువంటి ఇంక్రిమెంట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మీ యొక్క డిమాండ్ ఉద్యోగంలో పెరుగుతుంది వృత్తి వ్యాపారంలో అభివృద్ధి బాట పడతారు చాలా కాలంగా వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయాలని కోరిక మీ మైండ్లో ఉంది కదా దిస్ ఇస్ ద రైట్ టైం ఆఫ్ ఎక్స్పాన్షన్ బిజినెస్ అది కూడా ఎలా విదేశాల వాళ్ళ యొక్క అనుబంధంతో ఎక్స్పాండ్ చేస్తారు ప్రముఖులతో సత్సంబంధాలు పెరుగుతాయి రాజకీయ నాయకుల పరిచయం పెరుగుతుంది ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకి ఇది మంచి సమయం ఉన్నత స్థాయి కుటుంబంతో వివాహ సంబంధాలు స్త్రీ పురుషులు అయ్యే ఉన్నాయి గృహ నిర్మాణ యత్నాలు కాస్త మందకోడిగా సాగే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు చదువులో ఉన్నత స్థాయికి చేరుకుంటారు ఆరోగ్యం మీకు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉండకపోవచ్చు రాజకీయ నాయకులకి యోగ కాలం అని చెప్పచ్చు కానీ తస్మాత్ జాగ్రత్త మీ యొక్క డాక్యుమెంటేషన్స్ అంతా జాగ్రత్త షేర్ మార్కెట్ వ్యవహారము మిశ్రమంగా ఉంది వ్యవసాయదారులకి చాలా బాగుంది మీడియా రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి మీ చెయి చేయిగా ఉంటుందని కూడా చెప్పచ్చు సాఫ్ట్వేర్ రంగం వారికి మంచి అవకాశాలు ఉన్నాయి విదేశీయ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ డిసెంబర్లో శుభ దినాలు మూడు ఐదు ఎనిమిది పదకొండు పద్నాలుగు చాలా కలిసి వస్తాయని చెప్పొచ్చు చంద్రాష్టమం డిసెంబర్ పదిహేను సాయంత్రం నుండి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్తున్నారు ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండాలి అదృష్ట సంఖ్య ఐదు ఏడు తొమ్మిది పూజించవలసినటువంటి దైవం మీ ఆరోగ్యం కోసం సూర్య భగవాను ప్రార్థన చేయండి ఆదిత్య హృదయం ప్రార్థన చేయండి దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్పని అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి అద్భుతంగా ఉంటారు పరిహారం ఆదివారాల్లో సూర్యునికి ఎర్రని పుష్పంతో పూజించండి ఆదిత్య హృదయం పారాయణం చేయండి గురువారాల్లో దక్షిణామూర్తి ప్రార్థన చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు ఇంకనూ మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో మీ యొక్క ఇష్టదైవం దేవాలయంలో సాయంత్రకాలంలో దీపం వెలిగించండి అన్ని రకాలుగా యోగంగా ఉంటారు మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద కనబడుతున్న నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయవస్తు ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఎవరికీ షేర్ చేయట్లేదు మీకు ఇక్కడ ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పాలని అనిపించిందంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇంకొక పది మందికి షేర్ చేయండి వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూడి గురుస్వామి గారు నిర్మించారు మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప